Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
ఓం శ్రీరామకృష్ణాయ నమః. Sri Ramakrishna Prabha యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులందరికీ కూడా ముందుగా నా శుభాభివందనాలు. మనం శ్రీరామావతారంలోని ఒక ముఖ్య భక్తుడు గుహుడు గురించి క్రితం ప్రకరణలో తెలుపుకోవడం జరిగింది. మనకందరికీ కూడా మనసుకు బాగా దగ్గరైన శ్రీరామ అవతారంలోని ఒక భక్తురాలు గురించి ఈరోజు ప్రసంగించుకుందాం. ఆమె ఎవరో కాదు, శబరి. శబరి గురించి తెలియని వారెవ్వరూ ఉండరు. అంతటి మహాభక్తురాలు ఆమె. ఆమె గిరిజన యువతి. ఆమె అదృష్టవశాత్తు చిన్నప్పుడే ఆమె మతంగ ముని ఆశ్రమానికి తల్లిదండ్రుల చేత చేర్చబడి అక్కడ ఆయన సేవకై వినియోగింపబడింది. ఆమె నియోగింపబడింది. అంటే ఆయన సేవ చేస్తూ అక్కడే ఉండమని తల్లిదండ్రులు, కుల ప్రజలు అందరూ కూడా తెలిపినందువల్ల ఆమె చిన్న పిల్లగానే అక్కడికి వచ్చి ఆ ఆశ్రమంలో పరిచర్యలు చేస్తూ అక్కడే పెరిగి పెద్దది వృద్ధాప్యం దాకా అక్కడే ఉండిపోయింది. మతంగ ముని శిష్యురాలిగా కూడా మారిపోయింది ఆమె తర్వాత. అటువంటి ఈ శబరి రాముడి నిరీక్షణలో సంవత్సరాలు గడిపింది, ఎన్నో సంవత్సరాలు గడిపింది. అలా తన జీవిత కాలమంతా కూడా మతంగ ముని ఆశ్రమంలో గడిపిన శబరి గురించి చెప్పుకునే ముందు శ్రీరాముడు ఆమెను ఎలా కలుసుకున్నాడు అనే విషయం మనం ముందుగా దాని గురించి విపులంగా తెలుసుకుందాం. శ్రీరాముడు అరణ్యవాసం చేస్తూ మొట్టమొదట చిత్రకూట పర్వతంలో ఆ పర్వతం పైన ఒక కుటీరం నిర్మించుకుని కొన్నాళ్ళు అందులో ఉన్న తర్వాత భరతుడు అక్కడికి రావడం, ఆయన్ని కలవటం, పాదుకలు తీసుకుని వెళ్ళటం జరిగిందని మనం క్రితం ప్రకరణంలో తెలుపుకున్నాం. ఇక భరతుడు మాటిమాటికి అక్కడికి వచ్చి తనని చూడటానికి, సందర్శించడానికి వచ్చి తనని మళ్ళీ మనసు చంచలం చేస్తాడేమో అని రాముడికి కొంచెం అనుమానం వచ్చింది. అదే కాక భరతుడికి కూడా ఇది మంచిది కాదు, తాను అరణ్యవాసం చేస్తున్నాడు, పూర్తిగా అరణ్యవాసంలోనే ఉండాలి, మళ్ళీ సోదరులను తన అయోధ్యావాసులను కలవకూడదు అనుకున్నాడు రాముడు. ముందుకు సాగిపోయాడు. చిత్రకూటం వదిలేసి ముందుకు సాగుతూ ఆయన ఎందరో మహర్షులను ఆ మార్గ మధ్యాన ఆయన అరణ్య ప్రాంతంలో ఎందరో మహర్షులను సందర్శించుకోవడం జరిగింది. నిజానికి వారు ఆయనను సందర్శించుకున్నారు. వారికి తెలుసు శ్రీ మహావిష్ణువు ఈ అవతారం దాల్చి ఇక్కడికి వస్తాడు తెలిసిన వారు వేచి ఉన్నారు ఈయన కోసం.
అట్లాంటి పయనంలో ఆయన 10 సంవత్సరాలు మహర్షుల ఆశ్రమాల్లో గడిపాడు. దండకారణ్యంలో ముఖ్యంగా 10 సంవత్సరాలు గడిపాడు శ్రీరాముడు. ఆ తర్వాత అక్కడి నుండి ఆయన పంచవటి గోదావరి ప్రాంతానికి, పంచవటి తీరానికి, ఆ పంచవటి గోదావరి నదీ తీరాన పంచవటి అనే ప్రదేశానికి రావటం, అక్కడ కుటీరం నిర్మించుకోవడం జరిగింది. అప్పటికి 13 సంవత్సరాలు గడిచిపోయి ఆ చివరి సంవత్సరంలో ఇక అయిపోతుంది అరణ్యవాసం అనుకున్నప్పుడు విధి చిన్నచూపు చూసి సీతను రావణాసురుడు వీరిద్దరినీ కూడా బయటికి పంపించి ఆశ్రమ పరిసరాల్లో లేకుండా చూసి అపహరించుకు వెళ్ళిపోవడం జరిగింది. అప్పుడు ఆమెను వెతుక్కుంటూ సీతాన్వేషణలో రాముడు చరిస్తూ అనేక ప్రదేశాల్లో ఆగుతూ సీతను గురించి అడుగుతూ వెళుతుండగా మధ్యలో ఆయనకి ఒక రాక్షసుడు, కబంధుడు అనే విచిత్రమైన రాక్షసుడు కనిపించాడు. ఆ రాక్షసుడి రూపం ఎలా ఉంది అంటే ఉత్త మొండమే, దానికి ఏ భాగాలు లేవు. ఒక గోళాకారంలో, వలయాకారంలో ఉన్న ఒక మొండానికి మధ్యలో కళ్ళు, దంతాలు గల నోరు, దీర్ఘ బాహువులు, ఇంతే ఆ రూపం. వికృతంగా ఉన్నాడు ఆ రాక్షసుడు. నల్లని రంగుతో చూడటానికే భయం కలిగిస్తున్నాడు. ఆయన తన దీర్ఘ బాహువులు, అది ఒక యోజనం మేరకు ఉన్నాయట ఆ చేతులు. బాహువులు అంటే భుజం నుండి చేతుల వరకు అవి ఎంత పొడుగ్గా ఉన్నాయంటే ఒక యోజన దూరం అవి వ్యాపించి ఉన్నాయి. ఆయన రామలక్ష్మణులు ఇద్దరినీ కూడా రెండు బాహువులతోనూ దగ్గరికి లాక్కున్నాడు. భక్షించాలని నోరు తెరిచాడు. అప్పుడు వీరు రాముడు ముఖ్యంగా లక్ష్మణుడికి సైగ చేసి రెండు చేతులు కూడా, ఆయన రెండు భుజాలు కూడా ఖండించేశాడు. ఆ ఖండించగానే ఇక కబంధుడికి పూర్వజన్మ స్మృతి కలిగింది. ఆయన వెంటనే రాముడితో, రామ, నీవెవరో నాకు తెలిసిపోయింది. నీవు శ్రీహరి అంశజుడైన శ్రీరాముడివి. నీవిక్కడికి వచ్చి నా బాహువులు ఖండించినప్పుడు నాకు శాప విమోచనం అవుతుందని మహర్షులు తెలిపారు. ఇంద్రుడి చేత నేను ఈ విధంగా శపింపబడి, ఇంద్రుడి చేత శపింపబడి ఈ విధంగా నేను మారాను. నాకు ఒక చిన్న బలహీనత ఉండేది. అదేమిటి అంటే నా శక్తి ద్వారా నేను ఏ రూపాన్నైనా సంతరించుకోగల ఆ మహత్యం ఉండేది నాకు. నేను ఇటువంటి వికృతాకారాన్ని, ఇప్పుడు నేను ఎలా ఉన్నానో మీకు ఎలా కనిపిస్తున్నానో అటువంటి వికృతాకారాన్ని దాల్చి అందరినీ భయపెడుతూ ఒకప్పుడు ఇంద్రుణ్ణి కూడా అలాగే భయపెట్టాలి అని ప్రయత్నించినప్పుడు ఆయన కోపించి నన్ను శపించాడు. ఇదే రూపంలో నువ్వు పడి ఉండు అని శపించినప్పుడు నేను శాపావకాశం అడిగాను. దీనంగా ఆయన ప్రార్థించాను శాపానికి విమోచనం చెప్పమని. అప్పుడు రాముడు ఎప్పుడైతే ఇక్కడికి వచ్చి నీ బాహువులు ఖండిస్తాడో అప్పుడు నీకు శాప విమోచనం జరుగుతుంది. అయితే ఆయన బాహువులు ఖండించాక నిన్ను దహించాలి అని ఇంద్రుడు చెప్పి అంతర్ధానం అయిపోయాడు. అలాగే ఇన్ని దీర్ఘ సంవత్సరాల కాలం ఈ రాక్షస రూపంలో ఉన్న కబంధుడు ఇప్పుడు నన్ను దహనం చేయరామా, నీకు అప్పుడు ఇప్పటిదాకా నాకు నీవు ఎందుకు వచ్చావు ఇక్కడికి, ఏ విషయంగా వచ్చావు ఇవన్నీ తెలియవు. కానీ నన్ను దహనం చేసిన తర్వాత నాకు అన్ని విషయాలు వాటంతటవే తెలిసిపోతాయి, నేను నీకు సహాయం చేయగలుగుతాను అని అన్నప్పుడు రాముడు వెంటనే ఆయనకి దహన సంస్కారాలు చేశాడు. అక్కడే జీవించి ఉండగానే దహించి వేశాడు, అగ్నిలో ప్రవేశింపజేసి దహింపజేశాడు. అప్పుడు ఆ కబంధుడు రాక్షస రూపం పోయి చక్కటి దివ్య దేహాన్ని పొందాడు. ఆయన రాముడితో, రామ, ఇప్పుడు నేను నీకు చిన్న సాయం చేయాలని ఇంద్రుడు చెప్పాడు. ఆ విధంగా నేను ఏ సాయం చేయాలని ఆలోచిస్తూ దివ్య దృష్టితో చూస్తుంటే నాకు నీ కథంతా తెలిసిపోయింది. నువ్వు సీతాన్వేషణలో ఉన్నావు. ఆ రావణుడు తీసుకువెళ్ళాడు, అపహరించుకు వెళ్ళాడు సీతని అని జటాయువు చెప్పిన సంగతి నీకు తెలుసు. కానీ ఆయన ఎక్కడ ఉంటాడు అనేది నీకు తెలియదు. ఆ ప్రదేశం కోసం వెతుకుతూ ఎవరైనా సహాయం చేస్తారేమో అని నువ్వు చూస్తున్నావు. నీకు సహాయం చేసే ఒక వానరుడు ఋష్యమూక పర్వతం అని ఇక్కడికి దగ్గరలో ఉంది, దాని మీద తన మంత్రులతో పాటు వసిస్తున్నాడు. నీవు అటు వెళ్ళు, అక్కడికి వెళ్ళు, ఆ పర్వతం వద్దకు. ఆయనతో మైత్రి సంపాదించుకుని తర్వాత ఆయనే నీకు సహాయం చేస్తాడు సీతను తిరిగి పొందడానికి. అయితే నువ్వు ఆయన్ని కలిసే ముందుగా నువ్వు వెళుతున్నప్పుడు పంపా నది అని ఒక నది వస్తుంది. ఆ నదీ ప్రాంతంలో నీకు ఒక ఆశ్రమం కనపడుతుంది. అది మతంగ మహర్షి ఆశ్రమం. ఆయన ఇప్పుడు అక్కడ లేడు, కానీ ఆయన్నే ఆశ్రయించి తన జన్మంతా కూడా ఆయనకే సేవలు చేసిన ఒక వృద్ధురాలు శబరి అనే స్త్రీ అక్కడ నీకోసం ఎదురు చూస్తూ ఇన్నేళ్ళుగా, ఎన్నో ఏళ్ళుగా ఆమె అక్కడ నీకోసం ఎదురు చూస్తూ వేచి ఉంది. నువ్వు వెళ్ళి ఆమెని నీ దర్శనమిచ్చి నీ సాకార రూపాన చూడాలి, నిన్ను సాకార రూపాన దర్శించుకోవాలని ఆమె వేచి ఉన్నది కనుక ఆమెకి ఆ దర్శనమిచ్చి ఆమెని అనుగ్రహించు. ఆ తరువాత ఋష్యమూక పర్వతానికి వెళ్ళు అని కబంధుడు చెప్పి తను అంతర్ధానమైపోయాడు.
తర్వాత రామచంద్రుడు లక్ష్మణుడితో పాటు పయనం ముందుకు సాగించి వెళుతూ ఉంటే పంపా నదీ తీరాన ఈ కబంధుడు చెప్పినట్టే అక్కడ ఒక ఆశ్రమం. ఆ ఆశ్రమంలో ఒక వృద్ధ స్త్రీ, అది మతంగ మహర్షి ఆశ్రమం. ఒక వృద్ధ స్త్రీ అక్కడ ఒక కర్ర పట్టుకుని కంటి చూపు నశించిపోయింది. శక్తి, కంటి చూపు, ఒంటి శక్తి నశించింది, కంటి చూపు మందగించింది. అటువంటి పరిస్థితిలో ఉంది ఆ స్త్రీ. తడబడుతూ నడుస్తున్నది. అడుగుల చప్పుడు విన్నది. రాముడు లక్ష్మణుడు వస్తూ దగ్గరికి వస్తుంటే అడుగుల చప్పుడు ఆమెకి వినిపించింది. వెంటనే దగ్గరికి వచ్చింది. ఎవరు ఎవరు అనుకుంటూ దగ్గరికి రాగానే రాముడు, అమ్మ బాగున్నావా అని పలకరించాట ఆమె. ఆమె వెంటనే, రామా నువ్వేనా తండ్రి, నీకోసమే నేను వేచి ఉన్నాను, నువ్వేనా తండ్రి అని దగ్గరికి వచ్చి ఆమె కనిపించటం లేదు. రాముణ్ణి దగ్గరికి వచ్చి పరిశీలనగా చూసి అప్పుడు చూడగలిగింది ఆమె. ఆ దివ్య రూపాన్ని చూసి ఆయన శరీరాన్ని అలాగా తడిమి ఆనందాన్ని పొంది, ఎంత అదృష్టవంతురాలని నేను అని, ఇంతకాలం నేను ఎదురు చూసిన ఈ నిరీక్షణ అంతా కూడా ఈనాటికి ఫలించింది. రానాయన రా అని చెప్పి ఆయన లోపలికి తీసుకువెళ్ళి కాళ్ళు కడిగి ఆ నీళ్లు తన తల మీద చల్లుకుని తర్వాత పూలు తీసుకొచ్చి, ఆమె రోజు అక్కడ పూలు సేకరించి పెట్టేది. ఏనాడు రాముడు వస్తాడో తెలీదు. మతంగముని వెళ్ళిపోతూ చెప్పాడు ఆమెకి, రాముడు వస్తాడు, నా కాలం అయిపోయింది, నేను వెళ్ళాల్సిన కాలం దగ్గరకు వచ్చేసింది, కాబట్టి నేను ఆగలేను. కానీ నీకు ఆ అదృష్టం ఉంది శబరి, నువ్వు ఓర్పుతో ఇక్కడే వేచి ఉండు, ఆయన తప్పకుండా వస్తాడు, ఆయన్ని సేవించుకో అని చెప్పి వెళ్ళాడు మతంగ మహర్షి. తను ఉత్తమ లోకాలు పొందుతూ ఈమెకి ఆ ఆదేశం ఇచ్చి వెళ్ళాడు. కనుక ఈమె అక్కడే ఉంది. రోజు ఆయన చెప్పినట్టుగానే ఆశ్రమం అంతా శుభ్రంగా పెడుతోంది. అలికి ముగ్గులు పెట్టి, పేడతో అలికి, బయట పేడతో అలికి ముగ్గులు పెట్టి లోపలంతా ఆశ్రమం శుభ్రం చేసి, ఎప్పుడెప్పుడు ఏ రోజు వస్తాడో తెలియదు రాముడి కోసం నిరీక్షిస్తూ రోజు రోజు రేగిపళ్ళు, ఆ అడవిలో దొరికిన పళ్ళన్నీ కూడా తీసుకువచ్చి పూలు సేకరించి మాలలు కట్టి ఎదురుచూస్తోంది. ఈ రోజుకి ఇలా నేను చేస్తున్నానైనా నా గురువు ఆదేశం ప్రకారం ఈ రోజుకి నాకు ఆ అదృష్టం కలిగింది, రానాయనా రా అని చెప్పి ఆయన లోపలికి తీసుకెళ్ళి చక్కటి ఆసనం మీద కూర్చోబెట్టి లక్ష్మణుడిని కూడా పూజించి ఇద్దరిని పూజించి చక్కటి రేగిపళ్ళు ఇచ్చింది తినటానికి. అది వారు ఆరగించిన తర్వాత ఆమె ఆశ్రమం అంతా చూపించిందిట. ఇది నా గురువు గారి ఆశ్రమం, రండి చూపిస్తానని లోపలికి తీసుకువెళ్ళి, అదిగో ఆ కనిపిస్తున్నాయి చూడండి, ఆ గురువు ఆ బట్టలు ధరించేవాడు, ఆ నారబట్టలు అవన్నీ కూడా మా గురువు గారివి.
మా గురువు గారికి చాలామంది శిష్యులు ఉండేవాళ్ళు. వాళ్ళు గురువుని ఆశ్రయించి శుశ్రూషలు చేస్తూ కట్టెలు కొట్టుకొచ్చి ఎటువంటి కఠిన పనులు కూడా చేయాల్సి వచ్చేది. ఎందుకంటే స్వయం పాకం చేసుకోక తప్పదు కనుక వాళ్ళు ఆ పనులు చేశారు. అవి చేసినప్పుడు వారి ఒంటి నుండి స్వేద బిందువులు, ఆ బిందువులు స్రవించి కింద పడి వాళ్ళు తపో శక్తి కలవారు కనుక అవన్నీ కూడా పూలుగా, పూల మాలలుగా మారిపోయాయి. ఒక్కొక్కళ్ళ స్వేదము ఆ చుక్కలన్నీ కూడా పూలుగా మారి మాలలుగా అవే కూడా తయారైపోయాయి. ఆ మాలలు వాడిపోలేదు చూడు, ఇంకా ఎంత శక్తివంతమైనవంటే అవి ఇంకా వాడిపోని ఆ మాలలను చూడు. అవి నా గురువు యొక్క శిష్యుల స్వేద బిందువులు. అలాగే మతంగ మహర్షి ఇక్కడ ఈ వేదిక మీద ఒక వేదికను చూపించింది ఆమె. ఈ వేదిక మీద కూర్చుని వృద్ధుడైపోయే వరకు ఆయన అలా తపస్సు చేస్తూనే ఉండేవాడు. ఆయనకి ఇక శక్తి లేక తను దేహశక్తి నశించి మనోశక్తితో ఆయన గంగ, యమున, అన్ని యమునలు, అన్ని పవిత్ర నదుల జలాలను ఈ వేదిక మీదకి రప్పించుకుని ఆ జలాలతో అభిషేకం చేస్తూ ఉండేవాడు దేవతలకి. ఈ వేదిక అంతటి పరమ పవిత్రమైనది అని ఒక్కొక్కటి చూపించిందిట ఆమె. శబరి రాముడికి చూపించి, ఇక నేను చాలా ధన్యురాలనైపోయాను, నేను మళ్ళీ నా స్థానానికి చేరుకోవలసిన ఆ సమయం వచ్చింది. నా గురువు వెళుతూ వెళుతూ చెప్పారు, రాముణ్ణి నువ్వు దర్శించిన తర్వాత ఆయన అనుమతి తీసుకొని యోగాగ్నిలో నిన్ను నీవు ఆహుతి చేసుకుని పైన ఉత్తమ లోకాలకి వస్తావు అని ఆయన ఆదేశించారు కనుక నీవు నాకు ఆజ్ఞ ఇస్తే నేను అలాగే యోగాగ్నిలో నీ ముందు నన్ను నేను దహించుకుని ఉత్తమ గతులు పొందుతాను అన్నప్పుడు శ్రీరాముడికి అసలు ఈమె భక్తి ఆయన్ని ఎంత కదిలించి వేసిందంటే, గిరిజన యువతి, ఆమెకి ఒక చదువు కానీ పాండిత్యం కానీ లేదు, అయినా కూడా గురు బోధలన్నీ విన్నది. గురువు బోధించినవన్నీ కూడా శిష్యులకి చెప్పిన ఆ బోధలు ఈమె కూడా ఆకళింపు చేసుకుంది. అలాగే యోగాభ్యాసం కూడా నేర్చుకుంది ఆమె. యోగం చేసేది రోజు. ఆ యోగ శక్తితో, తపోశక్తితో ఆవిడ ఒక మహర్షుల స్థానానికి చేరుకుంది ఆమె. ధ్యానం ఇవన్నీ ఆమె చేసేది. అటువంటి ఆ ఉత్తమరాలను చూసి రాముడు అన్నట్ట, అమ్మ అలాగే చేయి, నీకిక మరు జన్మ ఉండదు, నీవు నీ గురువు దగ్గరికి వెళ్ళాలనుకుంటున్నావు కాబట్టి ఉత్తమ లోకాలు పొందుతావు, ముందు అక్కడికి వెళతావు, కానీ తర్వాత నీకు ఇంకో జన్మ అంటూ ఉండదు, నీకు నా సాయుధ్యం ప్రసాదిస్తాను అని ఆశీర్వదించేట శబరి వెనువెంటనే తన మనసు ద్వారా, యోగాగ్ని అంటే ఏదో బయటి వస్తువులతో అగ్గిపెట్టెతో చేసిన అగ్ని కాదు, అది రగల్చిన మంట కాదు, తన తపోశక్తితో తనలో ఉండే ఆ యొక్క శక్తిని అగ్ని రూపంలో వెలువరించి దానిలో తన దేహాన్ని దహించుకుంది. అటువంటి ఆమె ఆ దేహాన్ని విసర్జించి దివ్యదేహంతో రాముడికి నమస్కరించి వెళ్ళిపోయింది గురువుగారి దగ్గరికి, ఉత్తమ లోకాలకి. అలాగా ఈ శబరి గాథ మనకేం చెప్తుంది అంటే దృఢ విశ్వాసం, గురువు మాటల పట్ల దృఢ విశ్వాసం ఆమెకి. ఇట్లా ఆమె మతంగముని వెళ్ళిపోతున్నప్పుడు ఏం చెప్పాడంటే, రాముడు ఇప్పుడే అరణ్యవాసం ప్రారంభించాడు, నువ్వు 13 సంవత్సరాలు వేచి ఉండాల్సి వస్తుంది, ఆయన రావటానికి ఇక్కడికి చాలా కాలం పడుతుంది, 14వ సంవత్సరం ఆయన సీతను కోల్పోయి ఇక్కడికి వచ్చేదాకా నువ్వు ఇక్కడ నిరీక్షించాల్సిందే అని చెప్పినా కూడా ఆమె ఆ దృఢమైన, ఎంత దృఢతరమైన భక్తి అంటే అది, ఆమె ఏమాత్రం కూడా విశ్వాసం కోల్పోక అలాగా ఆయన్ని పూజించుకుంది. రాముడి కోసమే వేచి ఉంది, ఆయన కోసమే నిరీక్షించింది, గురువాజ్ఞ పాటించింది, ధన్యత పొందింది ఆమె. ఆమె చరిత్రను మనం స్మరించుకున్నాం. ఆ రామభక్తులను గురించి మనం తలుచుకున్నాం కనుక భాగవత భక్తుల్లో కృష్ణ భక్తులు, హరిభక్తులు అంటే విష్ణు భక్తులు, రామభక్తుల్ని మనం స్మరించుకున్నాం. ఇక్కడ ఒక్క మాట మాత్రం మనం మర్చిపోకూడదు. రామావతారంలో ఎందరో మునులు ఆయన్ని సందర్శించారు. ఆయన పట్ల వారికి ఒక ఆకర్షణ కలిగింది. అంటే శృంగార భావాలు కలిగిన వారు రాముడి సాంగత్యంలో అవి పోగొట్టుకోవాలి, ఆయనకు పత్నులుగా వచ్చే జన్మకైనా తాము పత్నులుగా జన్మించాలి అని కోరుకున్నారు. అందుకే కృష్ణావతారంలో వారు గోపికలుగా జన్మించడం, వారిని శ్రీకృష్ణుడు ఉద్ధరించడం, ఆ రాస మండలంలో వారితో పాటు వారికి తన సాంగత్య భాగ్యాన్ని ప్రసాదించి ఉద్ధరించడం, ఆ గోపికా భక్తి అతి ఉత్తమమైనది. ఇవన్నీ కూడా మళ్ళీ మనం సమయం దొరికినప్పుడు చెప్పుకుందాం. సర్వే జనా సుఖినో భవంతు. సర్వం శ్రీమన్నారాయణార్పణమస్తు. శాంతి శాంతి శాంతి.